హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇగో మిజాన్ భాయ్, कैसे?
ठीक है, ठीक है।
ऊपर देखा रे, नीचे नहीं देखा रे। देखो అవి ఈ రోజు అయితే మన వ్లాగ్స్ టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ఆకులు, ఇక కొత్తిమీర, ఉల్లిగడ్డ కట్ చేస్తున్నాం. అల్లం ఉల్లిగడ్డ దంచి పెట్టేసిండు ఆల్రెడీ. పెట్టిన తర్వాత అయితే ఇక్కడ రకరకాల కార్యాలు ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే మనం ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసుకుందాం. చెంటాలు పెట్ట కావాల్సింది. ये उल्लीगड्डा कट कर रहे हैं। इधर रखो मोबाइल, ओनली इसको निकालो। మీరు ట్రై చేయకుంటే ఉల్లిగడ్డ కట్ చేస్తారు ఇట్లా, ఎందుకంటే నాకన్నా ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను చేస్తున్నా. మీరు కూడా ట్రై చేసి అయితే ఏం కట్ చేసుకున్నారు అనుకో, మళ్ళీ నా అన్న అంటారు. ఇంకా చెప్పాలి, ఏంటి విశేషాలు? నమస్తే రమేష్ అన్న, అంత మంచిదేనా? ఏం చేస్తున్నావు, ఏం కథ? ఇగో డ్యూటీ చేయాలి. నమస్తే, అంత మంచిదేనా? ఇప్పటిదిప్పుడే ఇట్లా వైట్ అయిపోయింది, మళ్ళీ బ్లాక్ అయిపోయింది మొబైల్. ఇగో అన్నం అయితే మేము ఇక్కడ క్లిప్పులు పెట్టేసి ఇలా పెట్టినాము, గంజి కారిపోతుంది ఇట్లా. ఇగో దీని ప్రాసెస్ దీనికే. ఇగో ఇంటికా ఉన్నప్పుడు ఒకసారి ప్లేట్ కడిగిండో లేడో మా రమేష్ అన్న, కానీ ఇక్కడైతే బోల్ తోముకుంటుండు, అన్నం వండుకుంటుండు, కూర వండుకుంటుండు, అన్నీ దుబాయ్కి వచ్చినాక. ఏమంటావు అన్న? తప్పదు కదా మరి, ఒకవేళ తప్పించుకుందామంటే కడుపు ఎండుతుంది, అంతేనా? అందుకే దుబాయ్కి వచ్చే తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ మీరు ముందుగా నేర్చుకోవాల్సిన పని ఏంటంటే వంట. ఓకే, ఇక మన వ్లాగ్స్ కంటిన్యూ చేద్దాం. ఇక ఇక్కడనైతే మేము కార్యాలు ఉడకబెట్టుకున్నాము. ఉడకబెట్టుకొని కొంచెం ఇట్లా చల్లనీళ్ళలో కడుక్కుంటున్నాము. ఓకే, ఇక ఇప్పుడు ఇటైతే వీటిని ఫ్రై చేసుకుందాం మనం. నువ్వు ఇంట్లో చూడకు, ఇంట్లోనే చూడు. ఇగో దాల్చిన చెక్క, ఆకు అన్నీ వేసుకుంటున్నాం. సేమ్ ప్రాసెస్ చికెన్ లెక్కనే. ఇగో మనమైతే ఈరోజు వండేటి ఇవి. ఓకే, వీటిని లివర్స్ అంటారు కదా, కార్యాలు. ఇంకా ఏం చేస్తున్నారు, ఏం కథ, అందరు బాగున్నారా? మరి మంట తక్కువ పెట్టుకోవాలి, బాగా ఖాళీగా దూరం ఉండు. ఇగో వేసుకున్నాం కదా, ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా, కోసినాయి.
ఇగో కొన్ని అయితే ఉల్లిగడ్డ ఆకులు తర్వాత వేసుకున్నాను, బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. తొందర అయిపోతుంది ప్రాసెస్ కూర. అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి, మంచిగా గోలించుకోవాలి అది. పసుపు, సాల్ట్, ఇగో మన ఎర్ర ఎర్ర మిరపొడి, ఇగో ధనియాల పొడి. ఓకే, మావాడు తుమ్మిండు, కూర మంచిగా కాకపోతే మావానికి ఉంటుంది ఇలా. మేమైతే జోక్ అనుకుంటాం ఫ్రెండ్స్, మీరు కూడా అట్లనే అనుకుంటారా?
अरे वो बंद करो, बंद करो, बंद करो, अभी गरम हो गई, जल गई
ఇగో మంచిగా ఇట్లా చూసిరాపు కలిపిరాపు.
जल गई नहीं भाई। जो साबुन का शोरूम में जाएगा ना, जल जाते बस जल गई।
ఇట్లా మంచిగా కలుపుకోవాలి ఇట్లా. మావాడు ఒకటి అది ఉంటుంది, ఎప్పుడు అన్నం పట్టినా కానీ అన్నం మడగొడతాడు.
हाँ, तू बुलाया ना, मैं क्या करेगा, सही ना अनिल?
చూసినావా,
तो बुलाया ना, मैं बोल रहे वो वीडियो निकाल दे।
ఏ వంట చేసినా కానీ అట్లా చేస్తాడు ఫ్రెండ్స్. వీడు ఉండు నువ్వు ఇక్కడ ఉండు ఇగో. అట్లా ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. అల్లం వెల్లిగడ్డ గోలింది. ఇట్లా పట్టుకొని గిన్నె ఉండాలి, దగ్గరికి అవసరం లేదు, ఇక్కడనే ఉండు. ఓకే, ఇగో కొంచెం పసుపు వేసుకుంటున్నా. కౌసు కూర కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇంకొంచెం వేసుకుందాం. ఇప్పుడైతే ఇంట్లోనే అన్నీ వేసేసుకుందాం మనం, మంట తక్కువ పెట్టుకున్నా. సాల్ట్ 2 స్పూన్లు తక్కువ వేసిన కొంచెం అంతా. ఇప్పుడైతే వేసుకుంటున్నా ఫ్రెండ్స్ కార్యాలని. నూనెలో మంచిగా గోలించుకోవాలి వీటిని, కౌసు వాసన రాకుండా. వావ్, చూస్తేనే సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్. ఇక టమాటాలు వేసుకుంటున్నా, కొంచెమే ఆడుతున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు మందమే, ఇప్పటికీ నైట్కి అయితే సరిపోతుంది. రేపటి నుంచి అయితే మనకు ఒక పూటలు ఉంటాయి. ఉంటాడు.
ప్లేట్ ఇట్లనే పెట్టకూరి ఫ్రెండ్స్, అవి కొత్తిమీర ఉన్నది. ఎందుకంటే అట్లా పెట్టినామనుకో మనకు అంత అంటుకపోతుంది, దానికి ఉండదు. ఫుల్ అంటే ఫుల్ చెమటలు పెడుతున్నాయి. ఇంత కష్టం ఉంటుంది మాకు దుబాయ్లో. అనిల్, कैसे जी?
एकदम बढ़िया जी।
क्या बना रहे?
अभी चिकन बना रहा है।
अच्छा, चिकन आजा स्पेशल। हाँ? स्पेशल चिकन है? चिकन स्पेशल बना रहे हैं? अरे वाह। చూడండి ఫ్రెండ్స్, ఇక మన కర్రీ అయితే ఇందాక వచ్చింది ఇట్లా. ఆ బట్టలు చూసిరా, ఆయన ఏమో అట్లనే మిషన్లో వేసిన బట్టలు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి మూత తీసుకొని కలుపుకుందాం మనం. ప్రాసెస్ ఎందాక వచ్చిందో. ఇగో కొంచెం అయితే నేను కారపొడి 2 చెంచాలు వేసిన, మాడిపోతుంది, మంట తక్కువ పెట్టుకుందాం. మంట తక్కువ పెట్టిన. చూడండి, ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇగో ఇట్లా అవుతుంది కార్యాల కూర. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వండిరా? మీరు కూడా ట్రై చేయండి. ఇగో ఇట్లా అవుతుంది మంచిగా. దాన్ని ఉడకాలి, నూనె అంతా పైకి తేలాలి. ఇట్లా కింద అడుగంటకుండా కలుపుకోవాలి. లివర్లు, హార్ట్, కార్యాలు అంటారు. ఓకే, మీరేమంటారు? కామెంట్ చేయండి. మీకు తెలుసా, గుర్తుకుందా ఒకటి? కుమారి ఆంటీ, హైదరాబాద్లో కుమారి ఆంటీ ఫేమస్ అయింది కార్యాల వల్లనే, తెలుసా? హార్ట్, ఇవే లివర్స్ వల్లనే. అవునా కాదా? ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.
హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మన వ్లాగ్స్, ఇగో మేమైతే కార్యాల కూర వండుతున్నాం. కార్యాలు అంటే చూడండి, లివర్స్. మన హైదరాబాద్లో ఫేమస్ అయిన కుమారి ఆంటీ ఉంది కదా, ఇగో ఈ వీటితోనే చాలా ఫేమస్ అయిపోయింది ఆమె. చూడుర్రి, మేమైతే దుబాయ్లో లివర్స్. ఇగో మీరు ఎట్లా వండుతారు? మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, దగ్గరికి వచ్చినట్టే. ఇక మనమైతే కొంచెం అంత కొత్తిమీర వేసుకుందాం, ఇప్పుడే దించేసుకుందాం. Okay, bye. నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.